nagarjuna sagar జలాశయానికి వరద కొనసాగుతూ ఉండగా మరోసారి రెండు క్రస్ట్ గేట్లు తెరిచారు అధికారులు. క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది జలాశయం. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్లుగా ఉంది. nagarjuna sagar జలాశయానికి వరద కొనసాగుతూ ఉండగా మరోసారి రెండు క్రస్ట్ గేట్లు ఎత్తి తెరిచారు అధికారులు. క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది జలాశయం. దీంతో పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్కులుగా ఉంది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, మరోసారి nagarjuna sagar జలాశయానికి ఎగువ ప్రాంతం నుంచి వరద పోటెత్తిన నేపథ్యంలో మరోసారి రెండు గేట్లు ఎత్తి దిగువకు అయితే ఆ నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు గాను అటు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో ఎగువ ప్రాంతాల నుంచి వరద వస్తున్నటువంటి నేపథ్యంలో వచ్చినటువంటి వరదను మొత్తం కూడా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే శ్రీశైలం జలాశయం నుంచి ఇప్పటికే అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తుండగా అదే ఇన్ఫ్లోను అవుట్ఫ్లోగా దిగువకి అయితే ఆ నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే గంట గంటకు వరద ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ డ్యామ్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కావచ్చు, కృష్ణా పరివాహక ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు మొత్తం కూడా అప్రమత్తం అయితే చేస్తా ఉన్నారు. ఎందుకంటే శ్రీశైలం జలాశయం నుంచి వరద ఇంకా పెరిగేస్తున్నటువంటి అంచనా వేసుకున్నటువంటి నేపథ్యంలో గేట్లు కూడా మరిన్ని గేట్లు కూడా తెరిచేటువంటి అవకాశాలు అయితే ఉన్న నేపథ్యంలో ఈ కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం అయితే చేస్తా ఉన్నారు. మరోవైపు ఈ రోజు సండే కావడంతో ఇటు టూరిస్టుల తాకిడి కూడా పెరుగుతున్న నేపథ్యంలో nagarjuna sagar పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. డ్యామ్ కు సంబంధించి డ్యామ్ కు వెళ్లేటువంటి ఆ రూట్ కు సంబంధించి జెన్కో వద్ద కూడా జెన్కో వరకు మాత్రమే వెహికల్స్ అయితే అలో చేస్తా ఉన్నారు. ఇటు nagarjuna sagar dam ఇక్కడ నుంచి ఏపీ ప్రాంతాల్లోని ఉన్నటువంటి ఎత్తిపోతల పథకం అక్కడ సంబంధించి కూడా అక్కడ వరకు కూడా ఘాట్ రోడ్ లో ఇక్కడ కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. మరోవైపు డ్యామ్ పైన ఎవరిని కూడా ఎలౌ చేయకుండా కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి డ్యామ్ పైన ఉన్నటువంటి భద్రతగా ఉన్నటువంటి ఎస్పీఎఫ్ కావచ్చు, సిఆర్పిఎఫ్ బలగాలు మొత్తం కూడా అక్కడ మోహరించి ఉన్నాయి. ఎవరు కూడా టూరిస్టులను డ్యామ్ పైకి వెళ్లకుండా కూడా ఇప్పటికే ఉన్నతాధికారుల ఆదేశాల నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి భద్రత అయితే నిర్వహిస్తున్నారు. ఇటు డ్యామ్ వద్దకు వెళ్ళేటువంటి వాహనాలను మొత్తం కూడా కిలోమీటర్ దూరంలో కూడా ఆ పార్కింగ్ అయితే అనుమతిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఘాట్ రోడ్లు ఉంటాయి, చిన్న చిన్న రోడ్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ టూర్ ఇవాళ సండే కాబట్టి టూరిస్టులు తాకిడి ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా కూడా nagarjuna sagar పోలీసులు అయితే ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే చేపట్టారు. మొత్తానికైతే మరో పది పదిహేను రోజుల తర్వాత కూడా మరోసారి nagarjuna sagar జలాశయం నిండు కుండల మారడంతో ఇటు డ్యామ్ సంబంధించిన అధికారులు అలర్ట్ అయ్యారు. ఇటు టూరిస్టులు తాకిడి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరదను అంచనా వేసుకొని కూడా ఇక గేట్ల సంఖ్య కూడా పెంచేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఒకవేళ వరద పెరిగితే తగ్గితే మాత్రం ఆ ఉన్న గేట్లు కూడా క్లోజ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇలా ఎగువ ప్రాంతాల్లో వరదను అంచనా వేసుకొని ఇప్పటికప్పుడు డ్యామ్ సంబంధించి అధికారులు అయితే అధికారులు అయితే అలర్ట్ గా ఉంటున్నారు. Soujanya.
Right, thank you Kiran.